Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఈరోజు మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి ఆదేశానుసారం అప్పసముద్రంలో గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ వినాయక నిమజ్జనంలో భాగంగా చిన్న అపశృతి జరిగింది. అభద్రతాభావంగా జరిగిన ఈ అపశృతిని పిల్లలు తొమ్మిది మంది బాధితులు చాలా ఇబ్బంది పడుతూ ఏడు గంటలకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణమే ఆయన స్పందించి మేము ఫోన్ చేస్తే మమ్మల్ని కూడా అరిసి హాస్పిటల్కి పోయి చూడండి అని చెప్పాడు. తొమ్మిదిన్నర పదికి మేము వింజమూరు హాస్పిటల్కి వెళ్లే లోపు ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి చేరుకొని వాళ్ళను పరామర్శించి డాక్టర్లను పిలిచి వైద్యం మెరుగైన వైద్యం చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయమన్నాడు. అట్లే ఆరు మంది ఆత్మకూరులో ఉంటే అక్కడికి కూడా వెళ్లి రాత్రి రాత్రే వాళ్ళందరినీ పలకరించి మళ్ళా రోజు ఉదయం ఎమ్మెల్యే గారితో సహా పోయి అందరినీ చూసి మెరుగైన వైద్యం కార్పొరేట్ హాస్పిటల్లో చూపించాలన్నా గానీ ఆయన ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది జరగకుండా ఉండాలని డాక్టర్లందరినీ పిలిపించి వైద్య సదుపాయాల్లో అలసత్వం వద్దు, తక్షణం పసిబిడ్డలు వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే దృక్పథంతో మన కాకర్ల సురేష్ గారు తక్షణం మంత్రి గారితో మాట్లాడి హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి బాగా చర్యలు తీసుకున్నందుకు ఉదయగిరి మండల పార్టీ తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశాము. అలాగే నిన్న ఇరవై నిన్న ఏడో తేదీ ఆదివారం జిల్లా యాదవ సంఘం నాయకులందరూ ఎమ్మెల్యే గారిని కలిసి ఈ బాధితుల స్థితిగతులు వివరించి చెప్పడానికి వాళ్ళు వచ్చారు. ఎమ్మెల్యే గారు దాన్ని అంగీకరించి తక్షణమే వాళ్ళను ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో కూర్చోబెట్టి అందరితో సమన్వయంగా మాట్లాడి వాళ్ళ డిమాండ్స్, ఇప్పుడు అదే మన ఎంగళరావు గారు చెప్పారు చూడండి, ఆ మూడు డిమాండ్లు వీళ్ళు చెప్పి తక్షణమే అమలుపరిచిన ఘనత మన కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారికి దక్కిందన్న దక్కిందని మేమందరం గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆదివారం రాత్రి ఏడవ తేదీ ఏడున్నరకు వీళ్ళందరూ చెప్పడము, తొమ్మిది మంది పిల్లకాయల వివరాలు ఇవ్వడము జరిగింది. సోమవారం మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యుల్ని కలిసి ఈ అప్పసముద్రం బాధిత పిల్లకాయల స్థితిగతులన్నీ వివరించి ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీ ఉదయమే మళ్ళా ముఖ్యమంత్రి గారిని కలిసి ఎక్స్గ్రేషియా ప్రకటించడం చాలా ఆనందదాయకం, అభినందనీయం. ఎందుకంటే ఒక్క రోజులోనే త్వరితగతిన స్పందించి మన శాసనసభ్యులు పిల్లకాయల భవిష్యత్తు కోసం అంత తొందరగా నిర్ణయం తీసుకున్నందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆడపిల్లకాయలు ఆరు మంది ఉన్నారు, ఆరు మంది ఐదు మంది, వాళ్ళందరికీ అవసరమైతే ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి కూడా ఆయనకు తెలిసిన రవి అనే డాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఏ హాస్పిటల్ కూడా ఏదో విజయవాడలో ఆయన అప్పుడే డాక్టర్ గారిని కలవడము, డాక్టర్ గారితో సంప్రదించడము, వీళ్ళ స్థితిగతులు చెప్పడము అన్ని త్వరితగతిన చేసినందుకు ఆయనకు మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా అవసరమైన మెరుగైన